శ్రీరామనవమి సందర్భంలో సీతారాములు అందరూ కూడా కపివర్లతోడ, రాముడు నృపులతోడ, రాజులతోడ, రారాజులతోడ అందరితో వచ్చి కొలువు తీరి ఉన్నాడండి. వాళ్ళిద్దరికీ చివరికి పుట్టింటి వాళ్ళు హారతి ఇస్తారండి. హారతి పాటలు పాడుకుంటూ ఇంతటితో ఈ హారతి హారతి ఇవ్వంగానే ఆశీస్సులు అందుకుని వాళ్ళిద్దరూ తమ తమ అత్తగారి అత్తగారింటికి వెళ్తాడండి. ఆయన ఒడిబియ్యం పోసుకొని రాత్రిపూట ఇక వేరే వేరే కార్యక్రమాలన్నీ పట్టాభిషేకాలు అన్నీ చేయించుకోవడానికి ఆయన అత్తవా ఆయన్ని అత్తవారింటికి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఇద్దరికీ ఆశీస్సులు ఇస్తూ మంగళహారతి ఇస్తూ పుట్టింటి తరఫున లక్ష్మీ శాంతి, సుజాత, నవీన్ బాబు, సత్యదేవ్ గారు, శివరామకృష్ణ గారు, వేణుచారి వేణుగోపాలాచారి అందరం కలిసి పుట్టింటి వాళ్ళమండి ఆయనకి, రాముల వారికి మేమందరం. అందువల్ల ఆయన సహోదరులం మేమంతా. ఆ వారిని కీర్తిస్తూ భక్తితో ప్రేమతో ఆశీస్సులు అందుకోవాలని వారికి ఆశీస్సులతో, ఎందుకంటే ఇవాళే పెళ్ళయింది కాబట్టి వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళేను, అందువల్ల వాళ్ళకి ఆశీస్సులు ఇస్తూ మంగళహారతి పుట్టింటి తరఫున ఇస్తున్నామండి. ఆయన కానుకలు చాలా ఘనంగా పెట్టాలని, ఎందుకంటే హారతి పళ్ళెం డబ్బులు ఆశిస్తాం చాలామంది ఆడపడుచులం, అందువల్ల ఆడపడుచులకి ఆయన ఆ రాములే రాముడి వారే ఘనంగా ఇవ్వాలని ఆడపడుచుల అంచనాలు మాకు కోరుకుంటూ ప్రార్థిస్తూ వేడుకుంటూ మంగళం పాట లక్ష్మీశాంతి నోటితో విందాం.
ఇక్కడున్న పెద్దలందరూ హారతి పళ్ళెంలో డబ్బులు వేయాలండి.
హలో.
జయ మంగళం నిత్య శుభ మంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయ మంగళం నిత్య శుభ మంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయ మంగళం భక్త జనులకు శుభములు దయసేయునట్టి మా తల్లి సీతమ్మకు. జయ మంగళం భక్త జనులకు శుభములు దయసేయునట్టి మా తల్లి సీతమ్మకు. జయ మంగళం నిత్య శుభమంగళం. అందులో పాదార విందమూలొందగా పొందుగా మ్రోయు వసుంధరా కన్యకు అందెలో పాదార విందమూలొందగా పొందుగా మ్రోయు వసుందరా కన్యకు తళుకు మోమున మంచి తిలకమో మెరయగా ముద్దులొలుకు మా తల్లి సీతమ్మకు. జయ మంగళం నిత్య శుభ మంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయ మంగళం భక్త జనులకు శుభములు దయసేయునటి మా తల్లి సీతమ్మకు. జయ మంగళం నిత్య శుభ మంగళం. జయ మంగళం నిత్య శుభ మంగళం. రామచంద్రాయ అండి. రామచంద్రాయ జనక రాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామచంద్రాయ జనక రాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సృజన సిద్ధ కామితాయ శుభగ మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్య మంగళం. స్వామి భద్రగిరివరాయ దివ్య మంగళం. స్వామి భద్రగిరివరాయ పూజ్య మంగళం. స్వామి భద్రగిరివరాయ పూజ్య మంగళం. శ్రీరామచంద్ర భగవాన్ కీ జై. సీతారామ లక్ష్మణ సమేత శ్రీ ఆంజనేయుని ప్రసాద సిద్ధిరస్తు. మంగ్ మంగళహారతి కొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత. నా అంతరాత్మలో నిలుమో అనంత నీవే నీవే శ్రీ హనుమంత. రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానుకి. రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానుకి. జై బోలో హనుమానుకి. రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానుకి. రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానుకి జై.